This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. ఓ Prema ఓ Paga episode number two sixty nine. Prakash కోరికతో సౌమ్య నడుమును చూస్తూ, ఇన్నాళ్ళు ఈ అందాన్ని నేను ఎలా మిస్ అయ్యాను అని అనుకుంటూ ఉండగా, హలో ప్రకాష్, లైన్లో ఉన్నావా అంటూ అటు నుంచి వివేక్ మాటలు వినిపిస్తుంటాయి. ఆ మాటలు గట్టిగా వినిపించేసరికి ఈ లోకంలోకి వచ్చి, హా లైన్లోనే ఉన్నాను అంటాడు. ప్రకాష్ మాటలతో సౌమ్య కూడా ప్రకాష్ వైపు చూస్తుంది. ప్రకాష్ అది గమనించి, నేను ఒక పని మీద బయటకు వచ్చాను, తర్వాత కాల్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ కట్ చేసేసరికి వివేక్ చిరాకు పడుతుంటే, ఏమైంది వివేక్ అని అడుగుతాడు చంద్రమౌళి. ముఖ్యమైన పని అంటూ వీడు నా ఫోనే కట్ చేశాడు అంటాడు వివేక్ అదే చిరాకుతో. అసలు వాడు ఎక్కడ ఉన్నాడంట అని అడుగుతుంది గాయత్రి. ఏదో ఫైల్ కోసం భరత్ ఇంటికి పంపిస్తే భరత్ ఇంటికి వచ్చాడంట. నా ఫోన్ కూడా మాట్లాడినంతగా ఆ ఇంట్లో అతను చేసే బిజీ వర్క్ ఏంటో నాకు తెలియడం లేదు అంటాడు. అక్కడ నీ ఫోన్ మాట్లాడితే ఎవరికైనా అనుమానం వస్తుందేమోనని అలా చెప్పాడేమోలే, వదిలేయ్ అంటాడు చంద్రమౌళి. అసలు వీడు నేను చెప్పిన పని చేస్తాడా లేదా అని వివేక్ తిట్టుకుంటూ ఉంటాడు. సౌమ్య ప్రకాష్ని చూసి చేస్తున్న పని ఆపి దగ్గరికి వచ్చి, ఏంటి ప్రకాష్ ఇలా వచ్చావు అని అడుగుతుంది. ప్రకాష్ తనని చూస్తూ తడబడుతూనే, అకౌంట్స్కి సంబంధించిన ఫైల్ ఒకటి రూమ్లో ఉందంట మేడం, సార్ తీసుకొని రమ్మని పంపించారు అంటాడు. అవునా, ఉండు తీసుకొస్తాను అని వెళ్ళబోయి ప్రకాష్ మొహంలో ఏదో చూసినట్టుగా అనిపించి ఆగి మళ్ళీ ప్రకాష్ వైపు చూస్తుంటుంది. ప్రకాష్ అది గమనించి, ఇదేంటి తను నన్ను అలా చూస్తుంది అంటే తను కూడా నాకు పడిపోయిందా ఏంటి అని మనసులో సంతోషంగా అనుకుని, ఏంటి మేడం అలా చూస్తున్నారు అని అడుగుతాడు కాస్త ఉత్సాహంతో. నీ ఒంటి మీద గాయపు మచ్చలు చూస్తున్నాను, ఇంతకీ గాయాలు పూర్తిగా తగ్గాయా అని అడుగుతుంది. ఆ మాటకి అంతకుముందు కలిగిన సంతోషం ఆవిరైపోయి కాస్త తడబడుతూ, తగ్గాయి మేడం అంటాడు. గాయాల మచ్చలు చూస్తుంటే బాగానే గాయాలైనట్టుగా ఉన్నాయి, అసలు జరిగింది యాక్సిడెంటేనా అంటూ కాస్త అనుమానంగా అడుగుతుంది. తన మాటలకు కంగారు పడుతూ, యాక్సిడెంటే మేడం, అయినా యాక్సిడెంట్ జరిగిందా అని అడగటానికి మీకు ఆ అనుమానం ఎందుకు కలిగింది అని అడుగుతాడు. నీకు తగిలిన దెబ్బలు యాక్సిడెంట్ దెబ్బల్లాగా లేవు, ఎవరో కొట్టిన గాయాల మచ్చల్లాగా ఉన్నాయి, అందుకే అడుగుతున్నాను అంటుంది.
అమ్మో, ఈ పల్లెటూరు బైకు అమాయకురాలు అనుకున్నాను కానీ బాబోయ్, ఆవులిస్తే పేగు లెక్క పెట్టే రకమని ఇప్పుడే అర్థమవుతుంది అని మనసులో అనుకొని పైకి ఫేక్ స్మైల్ ఇస్తూ, నన్నెవరు కొడతారు మేడం, ఇవి నిజంగానే యాక్సిడెంట్ దెబ్బలు అంటాడు. అవునా, సరేలే, దెబ్బలు తగ్గాయి కాబట్టి ఇక ఎక్కువ లీవ్స్ పెట్టకు, నువ్వు లీవ్స్ పెడితే మా బావకి ఇబ్బంది అవుతుంది అని చెప్పి సౌమ్య వెళ్తుంటే ప్రకాష్ సొల్లు కార్చుకుంటూ వెళ్తున్న తన వైపే చూస్తుంటాడు. ఏంటి నా కూతురు వైపు అలా చూస్తున్నావు అంటూ రత్నప్రభ కంచు కంఠం వినగానే ఉలిక్కిపడి ఇటువైపుగా తిరిగేసరికి ఎదురుగా రత్నప్రభ కోపంగా కనిపిస్తుంటుంది. తనని చూసి పైకి నవ్వుతూ ఎలా ఉన్నారు మేడం అని అడుగుతాడు. నేను బాగానే ఉన్నాను, కానీ నా కూతురు మీద నీ చూపులే ఏదో తేడాగా ఉన్నాయి, ఏంటి సంగతి అని అడుగుతుంది రత్నప్రభ అనుమానంగా చూస్తూ. అబ్బే అదేం లేదు మేడం, నేను మామూలుగానే సౌమ్యని చూశాను అంటాడు. నీ బుద్ధేంటో నాకు బాగా తెలుసు ప్రకాష్, నా కూతురి విషయంలో పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చంపేస్తాను అని రత్నప్రభ వార్నింగ్ ఇస్తుండగా సౌమ్య ఫైల్ తీసుకొని అక్కడికి వస్తుంటుంది. కూతురు రావడం చూసి రత్నప్రభ సైలెంట్ అవుతుంది. ఇదిగో ప్రకాష్, నువ్వు అడిగిన ఫైల్ అని సౌమ్య ఇవ్వబోతుంటే వాళ్ళ ఇద్దరికీ మధ్యలో ఉన్న రత్నప్రభ ఆ ఫైల్ అందుకొని ప్రకాష్కిచ్చి ఇక వెళ్ళు అంటుంది. రత్నప్రభ బిహేవియర్కి ప్రకాష్ కాస్త కంగారు పడుతూ సౌమ్యని సైడ్గా ఒక రకంగా చూస్తూనే ఫైల్ తీసుకొని వెళ్ళిపోతాడు. తర్వాత సౌమ్య కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వీడేంటి నా కూతుర్ని అలా చూస్తున్నాడు అని రత్నప్రభ కోపంగా అనుకొని భరత్కి కాల్ చేస్తుంటుంది. ఆఫీస్ క్యాబిన్లో ఉన్న భరత్ కాల్ లిఫ్ట్ చేసి ఏంటత్తా అని అడుగుతాడు. రత్నప్రభ కాల్ మాట్లాడుతూ రూమ్లోకి వెళ్ళి ఆఫీస్ ఫైల్స్ మర్చిపోయి ఉంటే నువ్వే వచ్చి తీసుకువెళ్ళొచ్చు కదా భరత్, ఆ ప్రకాష్ని ఎందుకు పంపించావు అని అడుగుతుంది. ఇప్పుడు ఏమైంది అత్తా, ప్రకాష్ని పంపించడం వల్ల నష్టమేమైంది అని అడుగుతాడు భరత్ అర్థం చేసుకోలేక. నష్టమని కాదు, పరాయి వాళ్ళని ఇంటికి ఎందుకు పంపించడం అని అంటుంది. ప్రకాష్ మన కంపెనీలో ఎప్పటి నుంచి చేస్తున్న ఎంప్లాయ్ కదా, అప్పుడప్పుడు మన ఇంటికి వస్తూనే ఉంటాడు కదా, అలా ఇప్పుడు కూడా మామూలుగానే పంపించాను అంటాడు. కావచ్చు, కానీ ఏదైనా అవసరం ఉంటే నువ్వే ఇంటికి వచ్చి తీసుకువెళ్ళు, ఎప్పుడు ప్రకాష్ని నమ్ముకోవడం కరెక్ట్ కాదు అని ఇంకొక మాటకి ఛాన్స్ ఇవ్వకుండా ఇక ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది రత్నప్రభ.
భరత్ కూడా తన మాటలకు ఆలోచిస్తూ, అత్తేంటి ఎప్పుడూ లేనిది ప్రకాష్ గురించి కొత్తగా మాట్లాడుతుంది అని అనుకొని ఇక ఆ విషయాన్ని అక్కడితో వదిలేసి వర్క్ చూసుకుంటూ ఉంటాడు. రత్నప్రభ ఆ ప్రకాష్ గురించి ఆలోచిస్తూ, ఈ ప్రకాష్ గాడిని అంత ఈజీగా నమ్మకూడదు అని అనుకుంటుంది. శక్తి తలకట్టుతోనే బెడ్ మీద కూర్చొనుంటే సామ్రాట్ భోజనం ప్లేట్తో అక్కడికి వచ్చి, గాయం ఇంకా నొప్పిగా ఉందా అని అడుగుతాడు. చాలా వరకు తగ్గింది, కానీ నువ్వేంటి సామ్రాట్ భోజనం ప్లేట్తో మన రూంలోకి వచ్చావు అని అడుగుతుంది. నీకు తగిలిన గాయం కారణంగా నువ్వు భోజనం సరిగ్గా తినడం లేదు. డైనింగ్ టేబుల్ దగ్గర అందరి ముందు నీకు భోజనం తినిపించడానికి ఇబ్బంది అనిపిస్తుంది కాబట్టి ఇక్కడికే డైరెక్ట్గా తీసుకొని వచ్చాను అంటూ తనకి ఎదురుగా కూర్చొని భోజనం కలుపుతుంటాడు. నేను తింటానని చెప్పినా నువ్వు వినవు కదా అంటుంది శక్తి. నువ్వు పూర్తిగా కోలుకునే వరకు భోజనం విషయంలో అస్సలు వినను అంటూ భోజనం కలిపి తినిపిస్తుంటాడు. శక్తి ఆ ముద్దలు తింటూ, అవును సామ్రాట్, నేను ఒకటి అడుగుతాను చెప్తావా అని అడుగుతుంది. ఏంటది అని అడుగుతాడు తనకి భోజనం తినిపిస్తూనే. పింకీ నీ కూతురని తెలిసాక నా మీద ప్రేమ కలిగిందా, లేకపోతే నాకు తాళి కట్టాక ఎలాగూ భార్యని ప్రేమించాలి కాబట్టి నన్ను ప్రేమిస్తూ వచ్చావా అని అడుగుతుంది. ఇంత కష్టమైన ప్రశ్న అడిగితే నేనైనా ఏం సమాధానం చెప్తాను? నీ మీద ప్రేమ ఎప్పుడు కలిగిందో నిజానికి నాకు తెలియదు అంటాడు. నిజంగానే తెలియదా అని అడుగుతుంది శక్తి. నిజంగా తెలీదు శక్తి, కాకపోతే ఆ రోజు నీకు తాళి కట్టాక నీ మీద చేయి చేసుకున్నాను గుర్తుందా? ఆ తర్వాత నిన్ను కొట్టినందుకు చాలా బాధపడ్డాను. నా చేయి నేను గోడకు కూడా కొట్టుకున్నాను. అంటే తాళి కట్టినప్పటి నుంచే నేను నిన్ను ప్రేమిస్తున్నానేమో అంటాడు భోజనం తినిపిస్తూ. శక్తి ఆ భోజనం తింటూ, తాళి కట్టిన కొన్ని నిమిషాల్లోనే నీకు నా మీద అంత ప్రేమ కలిగిందంటే నేను నమ్మను అంటుంది. నిజం శక్తి, ఆ రోజు నీ మీద చేయి చేసుకొని నేను తర్వాత చాలా బాధపడ్డాను. అప్పుడే కాదు, నువ్వు నా కాళ్ళ మీద పడి ఏడుస్తున్నప్పుడు భరత్ దగ్గరికి వెళ్ళిపో అని చెప్పాను కదా, నువ్వు కూడా వెళ్ళటానికి సిద్ధపడి వెళ్ళిపోయావు కదా. ఆ క్షణం నేను పడిన బాధ అంతా ఇంతా కాదు, సూసైడ్ కూడా చేసుకోవాలనుకున్నాను అంటాడు అప్పటి సంఘటన గుర్తు తెచ్చుకొని ఎమోషనల్ అవుతూ.
అవును అంటూ సామ్రాట్ మాటలకి శక్తి కూడా ఎమోషనల్ అయ్యి, సో నా మెడలో తాళి కట్టాకే నీకు నా మీద అంతగా ప్రేమ ఏర్పడింది అంటావు అంతేనా అని అడుగుతుంది. అంతే కదా మరి అంటాడు తనకి భోజనం అంతా తినిపించి హ్యాండ్ వాష్ చేసుకుంటూ. ఓ నా పిచ్చి మొగుడా, నువ్వు చెప్పేది అంతా అబద్ధం అని అంటుంది. తను నమ్మకపోయేసరికి నిరాశపడుతూ, లేదు శక్తి, నేను చెప్పేది నిజమే, ఇందులో అసలు అబద్ధం ఎక్కడుంది? నేను నీ మెడలో తాళి కట్టిన దగ్గర నుంచి నువ్వు నా ప్రాణం అయ్యావు, నిజంగా ఇది పచ్చి నిజం అంటాడు. శక్తి నవ్వుతూ, నువ్వు నన్ను ప్రేమిస్తూ వచ్చింది తాళి కట్టినప్పుడు కాదు, అంతకు ముందు నుంచే ప్రేమిస్తూ వచ్చావు అంటుంది. తన మాటలకు ఆశ్చర్యపోతూ అంతకుముందు నుంచా అని ఆలోచిస్తుంటే సామ్రాట్కి అర్థం కావడం లేదు. నేను చెప్పేది నిజం, తాళి కట్టక ముందు నుంచే నన్ను ప్రేమిస్తున్నావు, కాకపోతే ఆ ప్రేమతో పాటే డిస్టర్బ్లో కూడా ఉండిపోయావు, అందుకే నువ్వు నన్ను ప్రేమిస్తున్నట్టుగా నీకు కూడా తెలియలేదు అంటుంది శక్తి. అవునా అని ఆలోచించి, నేను నిన్ను ప్రేమిస్తున్నట్టుగా నాకు తెలియకుండా నీకెలా తెలిసింది? అసలు నేను నిన్ను ఎప్పటి నుంచి ప్రేమిస్తున్నానో చెప్పు అని అడుగుతాడు. మన స్కూల్ రోజుల నుంచే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అంటుంది. తన మాటలకు మరొకసారి షాక్ అవుతూ, అప్పటి నుంచి ప్రేమించానా అంటూ ఆశ్చర్యంగా అడుగుతాడు. అప్పటి నుంచే ప్రేమించావు, కాకపోతే నన్ను ప్రేమిస్తున్నావని నీకు కూడా తెలియలేదు అంటుంది. అవునా, నాకు తెలియంది నేను నిన్ను ప్రేమిస్తున్నట్టు నీకెలా తెలుసు అని అడుగుతాడు. నువ్వే ఒకసారి చెప్పావు, ఆ రకంగా తెలిసింది అని చెప్పగానే ఏంటి అంటాడు అర్థం కానట్టుగా చూస్తూ. స్కూల్ రోజుల్లో నుండి నేను ఏ డ్రెస్ వేసుకుంటున్నాను, ఏ కలర్ రిబ్బన్స్ కట్టుకుంటున్నాను అని క్లియర్గా చెప్పావు కదా, నా మీద నీకు ఎలాంటి ఫీలింగ్స్ లేనప్పుడు ఇవన్నీ ఎందుకు గ్రహించి ఉంటావు అని అడుగుతుంది. ఆ ప్రశ్నకి సమాధానం దొరక్క తల గోక్కుంటూ ఉంటాడు. అంత అమాయకంగా ఉన్న సామ్రాట్ని చూసి శక్తి నవ్వుతూ కొంటెగా సామ్రాట్ బుగ్గ పట్టుకొని నొక్కుతూ, నిజంగానే నన్ను అప్పటినుంచే ప్రేమిస్తున్నావు హీరో, కాకపోతే మనమిద్దరం శత్రువులాగా ఉన్నావు కాబట్టి, ఆ పగతోనే డిస్టర్బెన్స్లో ఉన్నావు కాబట్టి నన్ను ప్రేమిస్తున్నట్టుగా నీకు కూడా తెలియలేదు. ఆ తర్వాత నేను నీ వెన్నుముక మీద గాయం చేశాను కదా, అప్పుడు జరిగిన ఇన్సిడెంట్స్లో నువ్వు పిల్లల్ని కనే అర్హతని కోల్పోయావని తెలుసుకొని నా మీద ఆ ప్రేమలోని కక్ష పెంచుకున్నావు.
ఆ తర్వాత నేను తిరిగి వచ్చాక రోడ్డు మీద కనిపించినప్పుడు అదే కోపంతో నా మీద విరుచుకుపడ్డావు. మళ్ళీ ఆ చంద్రమౌళిగాడు నా క్యారెక్టర్ గురించి ఇష్టం వచ్చినట్టుగా నీతో మాట్లాడేసరికి ఇక పూర్తిగా నా మీద ఒక రకమైన విరక్తి పెంచుకున్నావు. కానీ రోజు నీ ఎదుట పడేసరికి ఆ విరక్తి కాస్త మాయమయ్యి తెలియకుండానే నన్ను మళ్ళీ ప్రేమిస్తూ వచ్చావు. సో నీ మనసు ఇలా డిస్టర్బెన్స్కి గురవుతుంటే నా మీద పెంచుకున్న ప్రేమ నీకు అర్థం కాలేదు. ఇది అన్నమాట అసలు విషయం అని అంటుంది. శక్తి మాటలకు సామ్రాట్ ఆలోచిస్తూ, నిజమే, ఫీలింగ్ లేనిది నిన్నెందుకు గమనిస్తూ వచ్చాను అని నవ్వుకొని అప్పటి నుండే శక్తి ప్రేమలో ఉండటం తలుచుకొని సంతోషపడుతూ తనకి ఎదురుగా చైర్లో నుంచి లేచి బెడ్ పక్కకొచ్చి కూర్చొని, రాక్షసి, నాకు తెలియకుండా అప్పుడే నా మనసులోకి దూరిపోయావన్నమాట అంటాడు నవ్వుతూ. శక్తి కూడా నవ్వుతూ సామ్రాట్ని హగ్ చేసుకుంటుంది. సామ్రాట్ రెండు చేతులతో తన్ని దగ్గరకు తీసుకొని తన తల మీద ముద్దు పెట్టి, love you my dear Hitler పెళ్ళాం అంటాడు. హిట్లర్ పెళ్ళాం అనేసరికి చిరుకోపంతో సామ్రాట్ బుగ్గన గట్టిగా కొరుకుతుంది. ఏ రాక్షసి నొప్పి అంటూ ఇద్దరు అల్లరిగా వాదన పెట్టుకుంటారు. ఈవినింగ్ టైం అవుతుంటే సౌమ్య కూర్చొని టీవీలో ఒక మూవీ చూస్తుంటుంది. ఆ మూవీలో ఒక రేప్ సీన్ కనిపిస్తుంటుంది. ఒక రౌడీ ఎక్కడ హీరోయిన్ని బల బలాత్కారం చేస్తాడేమో అని టెన్షన్తో సౌమ్య ఆ సీన్ చూస్తుంటుంది. అదే టైంలో హీరో వచ్చి ఆ రౌడీని కొట్టే సీన్ వస్తుంటుంది. సౌమ్య ఆ సీన్ చూసి సంతోషపడుతూ శక్తి రేప్ చేసే విషయం గురించి సామ్రాట్ ఫోన్లో భరత్కి చెప్పడం, స్పీకర్ ఆన్లో ఉండటం వల్ల సౌమ్య ఆ మాటలు వినడం గుర్తు తెచ్చుకొని, సామ్రాట్ గారు కూడా ఆ విధవని బాగా కొట్టాడు కదా, ఆ విధవ ఎవడో బాగా తెలిసినవాడే ఉంటాడని అందరూ అనుకుంటున్నారు, మరి ఆ విధవ ఎవడై ఉంటాడు అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే సౌమ్య ఫోన్కి ప్రకాష్ నుంచి కాల్ వస్తుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సౌమ్యకి కాల్ చేసి ప్రకాష్ ఏం మాట్లాడబోతున్నాడు? రేప్ సీన్ చూసిన సౌమ్యకి ప్రకాష్ గాయాల మీద అనుమానం కలుగుతుందా? తెలుసుకోవాలి అంటే అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.